RBK channel వీక్షిస్తున్న రైతు మిత్రులందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం రవీంద్రబాబు. నేను పశ్చిమ గోదావరి జిల్లా వెంకట్రామన్నగూడెంలోని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ రోజు మనం పుచ్చ ఖర్బూజా సాగులో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ పుచ్చ ఖర్బూజా ఎటువంటి వాతావరణ పరిస్థితుల్లో సాగు చేయడానికి అనుకూలమో తెలుసుకుందాం. గాలిలో తేమ తక్కువగా ఉండి చలి తక్కువగా ఉండే ప్రాంతాల్లో, అదేవిధంగా వర్షాకాలంలో అధిక వర్షాలు పడకుండా ఉండే ప్రాంతాల్లో అయితే సంవత్సరం పొడవునా సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా మిగతా ప్రాంతాల్లో అయినట్లయితే రబీ సీజన్ చివరి నుంచి వేసవి కాలంలో సాగు చేసుకోవడానికి బాగా అనుకూలంగా ఉంటుంది. ఇది రాయలసీమ జిల్లాల్లో వర్షపాతం తక్కువగా నమోదు అవుతుంది కాబట్టి అటువంటి ప్రాంతాల్లో సంవత్సరం పొడవునా సాగు చేసుకోవచ్చు. అనుకూలమైన ఉష్ణోగ్రతలు కానీ చూసినట్లయితే సాధారణంగా 20 డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి 30 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండేటువంటి వాతావరణ పరిస్థితులు పుచ్చకు కానీ కర్బూజాకు కానీ సాగు చేసుకోవడానికి బాగా అనుకూలంగా ఉంటాయి. అదే రాత్రి ఉష్ణోగ్రతలు కానీ చూసుకున్నట్లయితే 14-15 డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా తక్కువగా ఉన్నట్టయితే మొక్క యొక్క ఎదుగుదల తగ్గిపోతుంది. అదేవిధంగా కొత్తగా వేసుకునే తోటల్లో విత్తనం యొక్క మొలక శాతం కూడా బాగా తగ్గిపోతుంది. పగటి ఉష్ణోగ్రతలు 42-43 డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా ఎక్కువ ఉన్నప్పుడు మగపూలు ఎక్కువగా రావటం, అదేవిధంగా పిండి కట్టడం కూడా బాగా తగ్గిపోతుంది. దాదాపుగా అన్ని రకాల నేలల్లో ఈ కర్బూజా గాని పుచ్చ గాని సాగు చేసుకోవచ్చు. తేలికపాటి ఇసుక నేలలు, అదేవిధంగా కొద్దిపాటి గరప నేలలు బాగా అనుకూలంగా ఉంటాయి. నల్లరేగడి నేలల్లో కూడా సాగు చేసుకోవచ్చు. కాకపోతే ఈ నేలల్లో ఎటువంటి ఆమ్ల గుణం కానివ్వండి, అధిక క్షార గుణం అంటే చౌడు నేలలు కానీ ఉప్పు నేలలు కానీ ఇటువంటి నేలలు ఈ పుచ్చకి కానీ కర్బూజాకి కానీ సాగు చేసుకోవడానికి అనుకూలం కాదు. ఉదయం సూచిక 6 నుంచి 7 మధ్యలో ఉండేట్లయితే బాగా అనుకూలంగా ఉంటుంది. రకాల విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ రంగ రకాల్లో పెద్ద కాయ రకాలు, చిన్న కాయ రకాలు ఉన్నాయి. ఇందులో లేత ఆకుపచ్చ రంగులో ఉండి చారలో ఉండే కాయ రకాలు, అలా కాకుండా ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి చిన్న సైజు ఉండే కాయలు, వీటిని ఐస్ బాక్స్ రకాలు అంటాం మనం. ఈ రెండు రకాల కాయలు పుచ్చలో ఉంటాయి. వీటిల్లో పెద్ద కాయ రకాలు కానీ తీసుకున్నట్లయితే అర్కా జ్యోతి, అర్కా మానిక్, అర్కా ఆకాష్, అదేవిధంగా షుగర్ బేబీ, దుర్గాపూర్ మీట్ అనే రకాలన్నీ కూడా సాగు చేసుకోవటానికి మన ప్రాంతానికి అనుకూలం. అదే ఈ చిన్న కాయ రకాలు కానీ తీసుకున్నట్లయితే అర్కా ముత్తు, అర్కా శ్యామ అనే రకాలు, ఇవి IIHR Bengaluru నుంచి విడుదల చేయబడిన రకాలు. అయితే ఇది మనం చెప్పుకున్న రకాల యొక్క విత్తన లభ్యత తక్కువగా ఉంటుంది కాబట్టి మార్కెట్ లో మనకి ఎక్కువగా ప్రైవేట్ రకాలు ఎక్కువగా అందుబాటులో ఉంటాయి. ఈ ప్రైవేట్ రకాల్లో పెద్ద కాయ రకాలు కానీ చూసినట్లయితే NS 777, NS 295, Dragon King, Vasudha, Preet, Krishna అనే రకాలు బాగా అనుకూలమైనవి. ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. విత్తన లభ్యతను బట్టి మీరు ఎంచుకొని సాగు చేసుకోవాలి. అదే చిన్న కాయ రకాలు కానీ చూసుకున్నట్లయితే Kiran, Arun, Max, Melody, Sugar Cane అనే రకాలు మన రాష్ట్రంలో సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. అదే కర్బూజా విషయానికి వచ్చినట్లయితే ఈ ప్రభుత్వ రంగ రకాల్లో అర్కా జీత్, అర్కా రాజహంస ఇవి తెల్లకండ రకాలు. అదేవిధంగా నారింజ రంగు కండ ఉండే రకాల్లో అర్కా సిరి, పూషా షర్బతి, పూస మధురస్ అనే రకాలు మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇవి కాకుండా ప్రైవేట్ రకాల్లో కూడా నారింజ కండు రకాలు, తోలు పైన గరుకుగా ఉండి చారలుగా ఉండే రకాలు. వీటిల్లో కుందను, త్రిష, NS 910, NS 915, Madhuraja అనే రకాలు కాకుండా ఇంకా కొన్ని ప్రైవేట్ రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అదే పసుపు తోలుగా ఉండి లోపల తెల్లకండ ఉండే రకాలు కానీ చూసినట్లయితే కోహినూరు, సాన్వి అనే రకాలు. వీటిల్లో ఏదైనా మనం ఎంచుకొని సాగు చేసుకునే దానికి అనుకూలంగా ఉంటుంది. ఈ రకాల ఎంపిక తర్వాత పుచ్చని నాటుకునే దూరం చూసినట్లయితే సాలుకి సాలుకి మధ్య 2.5 నుంచి 3 మీటర్ల దూరంలో ఉండే విధంగా కాలువలు తయారు చేసుకుని ఆ కాలువలకి ఇరువైపులా 50 సెంటీమీటర్ల నుంచి 60 సెంటీమీటర్ల దూరంలో మొక్కలు నాటుకోవాలి. ఇవి నీరు పారించే పద్ధతులు అయితే. అదే మనం డ్రిప్ పద్ధతిలో సాగు చేసుకోవాలనుకున్నట్లయితే 1.5 మీటర్ల డ్రిప్ లైన్ కి లైన్ కి మధ్య ఇన్లైన్ డ్రిప్పర్స్ ఏర్పరచుకొని అదే విధంగా మొక్కకి మొక్కకి అయితే 50 సెంటీమీటర్ల దూరం ఉండే విధంగా నాటుకోవాలి. డ్రిప్ లో జంట సాళ్ల పద్ధతిలో కానీ సాగు చేసుకోవాలనుకున్నట్లయితే సాలుకి సాలుకి అంటే డ్రిప్ లైన్ కి డ్రిప్ లైన్ కి మధ్య 3 మీటర్ల దూరం ఉండాలి. ఈ 3 మీటర్ల దూరంలో ఒక డ్రిప్ లైన్ ఏర్పాటు చేసుకున్న తర్వాత అటు ఇటు 50 సెంటీమీటర్ల దూరంలో డబుల్ లైన్ ఏర్పాటు చేసుకుని ఆ లైన్ల మధ్యలో మొక్కి మొక్కి మధ్య 50 సెంటీమీటర్ల దూరం ఉండే విధంగా మొక్కలు నాటుకొని సాగు చేసుకోవాలి. అదే ఖర్బూజా విషయానికి వచ్చినట్లయితే నీరు పారించే పద్ధతిలో కాలువకి ఇరువైపులా 2 నుంచి 2.5 మీటర్ల దూరంలో కాలువలు తయారు చేసుకుని కాలువకి రెండు వైపులా కూడా 50 సెంటీమీటర్ల దూరంలో మొక్కలు నాటుకోవాలి. అదే డ్రిప్ పద్ధతిలో ఒకే వరుసలో ఉండే విధంగా నాటుకునే పద్ధతిలో అయితే డ్రిప్ లైన్ కి లైన్ కి మధ్య 1.2 మీటర్ల దూరం ఉండాలి. అదే జంట సాళ్ల పద్ధతిలో అయినట్లయితే సాలుకి సాలుకి మధ్య 2.5 మీటర్ల దూరం, మొక్కకి మొక్కకి మధ్య 50 సెంటీమీటర్ల దూరం ఉండే విధంగా కర్బూజాని నాటుకోవాలి. విత్తనం మోతాదు విషయానికి వచ్చినట్లయితే సాధారణంగా ఈ లావు గింజ రకాలైనట్లయితే విత్తనం కొంచెం ఎక్కువగా పడుతూ ఉంటుంది. మనకి 700 గ్రాముల విత్తనం ఎకరానికి అవసరం అవుతుంది నేరుగా విత్తుకునే పని అయితే. అదే సన్న గింజ రకాలైనట్లయితే 500 గ్రాములు నేరుగా విత్తుకునే పద్ధతిలో. ప్రోట్రేల్లో నారు పెంచుకునే పద్ధతిలో అయినట్లయితే లావు గింజ రకాలకి 500 నుంచి 550 గ్రాముల విత్తనం అవసరం అవుతుంది. సన్న గింజ రకాలకి అయినట్లయితే 350 నుంచి 400 గ్రాముల విత్తనం అవసరం అవుతుంది. అదే ఖర్బూజా విషయానికి వచ్చినట్లయితే నేరుగా విత్తుకునేటప్పుడు 350 గ్రాములు విత్తనం, అదే నారు పెంచి నాటుకునే పద్ధతులు అయినట్లయితే 200 గ్రాముల విత్తనం అవసరం అవుతుంది. ఇలా ఎంచుకున్న విత్తనాన్ని విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మొదటి 30 రోజుల పాటు రసం పీల్చే పురుగుల బెడద నుంచి కాపాడుకోవచ్చు. వీటిల్లో ఇమిడాక్లోప్రిడ్ 1 కేజీ విత్తనానికి 5 గ్రాముల చొప్పున, అదేవిధంగా కార్బన్ డైజీము 2 గ్రాముల చొప్పున కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఈ కార్బన్ డైజీమ్ బదులుగా ట్రైకోడర్మా విరిడిని కూడా మనం విత్తన శుద్ధి చేసుకునే దానికి అవకాశం ఉంది. అయితే కార్బన్ డైజీము లేదా ట్రైకోడర్మా విరిడి ఈ రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే మనం విత్తన శుద్ధికి వాడుకోవాలి. రెండు కలిపి ఒకేసారిగా విత్తన శుద్ధి చేసుకోరాదు. ఈ విధంగా మనం విత్తన రకాలను ఎంపిక చేసుకున్న తర్వాత నేల తయారీని జాగ్రత్తగా చేసుకోవాలి. నేల తయారీ చేసుకునేటప్పుడు ముందుగానే నేల బాగా గుల్లబారే వరకు ఎన్నుకున్న తర్వాత ఆఖరి దిక్కులో 10 నుంచి 20 టన్నుల పశువుల ఎరువు వేసుకోవాలి. దాంతో పాటుగా సూచించిన వాటిల్లో మొత్తం భాస్వరము సగం పొటాష్ని ఆఖరి దిక్కులో వేసుకోవాలి. పుచ్చ కర్బూజా విషయానికి వచ్చినట్లయితే ఎకరాకి 80 కిలోల నత్రజని అవసరం అవుతుంది. అదేవిధంగా 40 కిలోల భాస్వరం, 40 కిలోల పొటాష్ ఇచ్చే ఎరువులను ఇవ్వాలి. వీటిల్లో 40 కిలోల భాస్వరాన్ని, 40 కిలోల పొటాష్ని ఆఖరి దిక్కులో వేసుకోవాలి. మిగతా 20 కిలోల పొటాష్ని అదేవిధంగా 80 కిలోల నత్రజనిని 3 సమాన దఫాలుగా వేసుకొని విత్తిన 15, 30, 45 రోజుల తర్వాత మొక్కలకు అందించుకోవాలి. అదే డ్రిప్ పద్ధతిలో అయినట్లయితే నాటిన 10 రోజుల నుంచి కూడా ప్రతి 3 రోజులకి ఒకసారి ఈ సూచించిన ఎరువుల్ని సమాన దఫాలుగా విభజించుకోవాలి. అదే ఈ డ్రిప్ పద్ధతిలో కూడా భాస్వరం ఎరువుల్ని ఆఖరి దిక్కులో వేసుకుంటే మంచిది. తర్వాత నీటి యాజమాన్యం విషయానికి వచ్చినట్లయితే కాయ ఎదుగుదల దశలో నీటి తడుల్లో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా జాగ్రత్త పడాలి. అంటే ఒకసారిగా మనం నీరు చాలా రోజుల పాటు ఇవ్వకుండా నీటి ఎద్దడి వచ్చిన తర్వాత ఒకేసారిగా ఎక్కువ నీరు కానీ ఇవ్వటం జరిగినట్లయితే కాయల్లో పగుళ్ళు ఏర్పడటం జరుగుతుంది. అదేవిధంగా పూత పిందె రాలిపోవటం కూడా జరుగుతుంది. కాబట్టి నీటి యాజమాన్యం అనేది జాగ్రత్తగా చేపట్టాలి. డ్రిప్ ద్వారా ఇచ్చేటప్పుడు కూడా మనం ఇన్లైన్ డ్రిప్పర్లు ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు కూడా సీజన్ బట్టి, అంటే ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువసేపు నీటిని అందించుకోవాలి. వర్షాలు పడినప్పుడు వర్షాకాలంలో కానివ్వండి, చలి ఎక్కువగా ఉండే టైంలో కానివ్వండి, డ్రిప్ అనేది తక్కువ మోతాదులో ఇచ్చుకోవాలి. నీరు మరీ ఎక్కువ కాకుండా కూడా చూసుకోవాలి. అదేవిధంగా నీటి ఎద్దడి కూడా రాకుండా చూసుకోవాలి. సాధారణంగా మనం ఉదయం పూటనే డ్రిప్ ద్వారా నీటిని అందించుకోవటం మంచిది. అంతర కృషి అంటే మనం ఈ కలుపు నివారణ కానివ్వండి, ఈ విషయానికి వచ్చినట్లయితే విత్తనం నాటిన 24 నుంచి 48 గంటల లోపు పెండామెథిలిన్ అనే మందుని 6 మిల్లీలీటర్లు లీటర్ చొప్పున నేలలో సరిపోయినంత తేమ ఉన్నప్పుడు పిచికారీ చేసుకోవటం ద్వారా మనం మొదటి 30 రోజుల పాటు వచ్చేటువంటి కలుపుని నివారించుకోవచ్చు. తర్వాత కలుపు రాకుండా ఈ పాలిథిన్ షీట్ మల్చింగ్ ని వాడుకోవటం ద్వారా కూడా సాలల్లో మనం కలుపు రాకుండా కలుపు బెడదను బాగా తగ్గించుకోవచ్చు. అదేవిధంగా నీటిని కూడా ఆదా చేసుకోవచ్చు. ఈ పుచ్చ కర్బూజా విషయానికి వచ్చినట్లయితే ప్రత్యేకించి వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నట్లయితే ఆడపూలు తక్కువగా వచ్చి మగపూలు ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అటువంటి ఆ సమస్య రాకుండా ఉండేదానికి మొక్క 3 నుంచి 4 ఆకుల దశలో ఉన్నప్పుడు 2 గ్రాముల బోరాక్స్ ని లీటర్ నీటికి కలుపుకొని వారం వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఆడపూలు ఎక్కువగా వచ్చేటట్లు చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈ జాగ్రత్తలు చేపట్టిన తర్వాత కాయ పక్వానికి వచ్చిన తర్వాత సరైన సమయంలో కోసుకోవటం కూడా ముఖ్యమైనదే. పక్వానికి వచ్చిన కాయకు తీగ అనేది ఎండిపోతుంది. పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఆ కాయ తయారైందిగా మనం చెప్పుకోవచ్చు. కాయ ఎక్కడైతే నేలకు తగిలి ఉంటుందో ఆ నేలకు తగిలిన వైపు చూస్తే పూర్తిగా తెల్లగా ఉండి కొంచెం పసుపు రంగు వచ్చిన టైంలో పూర్తిగా పక్వానికి వచ్చినట్టుగా మనం గుర్తించవచ్చు. అలా గుర్తించిన కాయ మనం చేతితో తట్టి చూసినప్పుడు కూడా డొల్ల శబ్దం వస్తుంది. అటువంటి కాయల్ని మనం కోసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మనం సూచించిన విధంగా మేలైన యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా పుచ్చ కర్బూజా పంటల్లో మనం మంచి దిగుబడులు పొందేదానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు RBK channel వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.